ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
దేశంలోనే అత్యంత భద్రత ఉండే పార్లమెంటు వద్ద భద్రతాపరమైన ఉల్లంఘన చోటు చేసుకుంది. గుర్తు తెలియని ఓ అగంతకుడు పార్లమెంటు భవనంలోకి ప్రవేశించాడు. సదరు వ్యక్తి గోడ దూకి పార్లమెంట్లోకి ప్రవేశించినట్టు తెలుస్తోంది. అనంతరం సెక్యూరిటీ సిబ్బంది అతన్ని పట్టుకున్నారు. దీంతో ఈ ఘటన తీవ్ర కలకలం సృష్టించింది. అత్యంత కట్టుదిట్టమైన భద్రత ఉండే ఈ ప్రాంతంలో ఒక అగంతకుడు చెట్టెక్కి గోడ దూకి పార్లమెంటు ప్రాంగణంలోకి ప్రవేశించాడు. శుక్రవారం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. రైలు భవనం వైపు నుంచి గోడ దూకి కొత్త పార్లమెంటు భవనానికి చెందిన గరుడ గేటు వద్దకు చేరుకున్నాడని అధికారులు తెలిపారు. ఇక ఆ దుండగుడిని భద్రతా సిబ్బంది అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం అతన్ని విచారిస్తున్నారు. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ముగిసిన మరుసటి రోజే ఈ ఘటన చోటు చేసుకోవడం గమనార్హం. అరెస్టు చేసిన వ్యక్తి మానసిక పరిస్థితి బాగాలేదని పోలీసులు ప్రాథమిక దర్యాప్తులో తేలినట్లుగా సమాచారం. ఒక యువకుడు గోడపై నుంచి దూకుతున్నట్లు పీసీఆర్ సిబ్బంది చూశారు. అక్కడ గోడ ఎత్తు తక్కువగా ఉండడంతో దుండగుడు లోపలికి వచ్చినట్లుగా భద్రతా దళాలు తెలిపారు. పీసీఆర్ సిబ్బంది అతన్ని పట్టుకోవడానికి పరిగెత్తినప్పుడు పారిపోయేందుకు యత్నించాడు. శబ్దం విన్న సిఐఎస్ఎఫ్ సిబ్బంది అతన్ని పట్టుకొని పోలీసులకు అప్పగించింది. స్పెషల్ సెల్, ఐబీ ఇతర సంస్థలు అతన్ని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నాయి. మొత్తంగా పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ముగిసిన మరుసటి రోజు ఈ సంఘటన వెలుగులోకి రావడం సంచలనంగా మారింది. ఈ ఏడాది పార్లమెంటు వర్షాకాల సమావేశాలు జూలై ఇరవై ఒకటిన ప్రారంభమై ఆగస్టు ఇరవై ఒకటిన ముగిశాయి. ముప్పై రెండు రోజుల వ్యవధిలో మొత్తం ఇరవై ఒక్క సెషన్లు జరిగాయి. గతేడాది సైతం ఈ తరహా ఘటన చోటు చేసుకున్న సంగతి తెలిసిందే. ఇరవై ఏళ్ల వయసున్న వ్యక్తి పార్లమెంటు గోడ దూకి అనెక్స్ భవనం ఆవరణలోకి ప్రవేశించాడు. షార్ట్ టీషర్ట్ ధరించిన ఆ యువకుడిని సిఐఎస్ఎఫ్ సిబ్బంది పట్టుకున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయిన సంగతి తెలిసిందే. అతడు ఉత్తరప్రదేశ్కు చెందిన మనీష్గా గుర్తించారు. అతడి వద్ద ఎటువంటి ఆయుధాలు లభ్యం కాలేదు. అయితే అతడి మానసిక పరిస్థితి సరిగా లేదని పోలీసులు తెలిపారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే one eight double zero five double nine six nine six nine toll free number కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.